ఇవ్వని చెప్పే కానీ తొందరగా అవసరం నాకు లేదు నీకు లేదు చాలా నిన్న నుంచి చాలా అంటే చాలా నేను కూడా పోయించిన తర్వాత రాత్రి పరిణామలు కూడా వండనీయనుకున్నాను కానీ ఉంటే ఎవరి బాధలు వాళ్ళకున్నాయి మా నాయకుడు పోతే మాకు అతి ఉంటుంది ఇదే కూడా కాంగ్రెస్లో తెలుసు నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ గురూపురూపు నేను ఎట్లా అడ్జస్ట్ చేయగలుగుతా ఏదైనా మన నాయకులతో చెప్పుకున్న కానీ నాకు కూడా ఆలోచన ఉంది అక్కడ కాదు పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీసీ అక్కడ అడగడీసీ ఒకటే ఉంది ఇద్దట్లా పంచాలి ఆడసి ఒక కార్పొరేట్ లేవంటే ఇంత ఇద్దరు పంచాలి ఇద్దరు పంచాలి ఇవన్నీ కూడా నేను ఆలోచన ఈజీగా ఏదో మనం పాటించడం అయిపోయిందని కాదు అంత ఈజీగా ఉండడం మన కార్యకర్తలు మన నాయకులు మనం కాపాడుకునే బాధ్యత అయితే ఆశ ఉంటుంది ఒకరికి నేను లీడర్ కావాలి ఎవరికి అవకాశం ఉంటే మనోడు మనం పాటలేదు అనేది ఆశ ఉంటుంది కమంట్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి నేను చాలా మంది విన్నాడిన అలా మీరు ఆ పార్టీల ముందు రేపు మా పదవులకి తేందా నిజంగానే అది ఉంటుంది నాకు పోయినా పదవులు తినాలి కదా అలా పదవులు ఉంటాయి తప్పసరి ఏ పార్టీ పొందే ఆ పార్టీ పెట్టే బాధ్యత ఉంటుంది అందుకని దయచేసి మనం అందరం ఏ విధంగా అయితే మీరు మాట ఉన్నారో రేపు కూడా ఆ మాట మీద ఉండాలి మీరు అందరూ ఈ పదం ఏంటంటే

అది ఏదో ఆశ్రమ గెలవలేదు మనం మంచిగా మీ జరుగుతుంది అందుకో ఈరోజు ఎప్పుడైనా కానీ ఏ నాయకుడా ఆలోచిస్తాం చాలామంది మాట్లాడితే కూడా నేను ఆలోచన సమానంగా చెప్పడం కానీ ఏదన్నా మా నాయకుడు కార్యకర్తల కూర్చొని ఆలోచిస్తాం అని చెప్తాను నేను కూడా ఆలోచిస్తాను ఏం చేయాలని ఆలోచించుకొని అందరూ మీతో నిర్ణయం తీసుకొని మనకు ముందుకు అవసరం ఉండదు అని అనుకుంటాను ఇంచుమించు మీరు అందరూ అనుకున్నట్టుగానే జరుగుతుంది జరుగుతాయి అలాంటి ద్వారా నేను ఇబ్బంది పెట్టి నేను పోవాలని అవసరం లేదు నీకు ఇబ్బంది పెట్టాలని నాకు అవసరం లేదు ఇంతమంది ఇబ్బంది పెట్టుకొని పోతే నాకు కూడా నష్టం జరుగుతుందని నాకు తెలుసు ఇవన్నీ ఎప్పుడే కానీ తొందరపడే అవసరం నాకు లేదు మీకు లేదు చాలా నిన్న నుంచి చాలా చాలా నేను కూడా రోజు తర్వాత రాత్రి పరిణామాలు కూడా వాళ్ళ నీళ్ళు కానీ ఉంటే ఎవరు బాధలు వాళ్ళకుంటాయి మా నాయకుడు పోతే మాకు ఉంటుంది కాంగ్రెస్ లో తెలుసు నేను కూడా ఆలోచించిన అందులో పోయిన తర్వాత ఆ నేను అడ్జస్ట్ చేయగలుగుతా ఏదన్నా మన నాయకులతో చెప్పు కూడా నాకు నాకు ఆలోచన ఉంది కాదు నేను పోయినాక రేపు ఎంపీటీసీ ఆడితే వాళ్ళు ఎంపీటీస్ ఆడతాం అక్కడ ఎంపీటీసీ ఒకటే ఉంది ఇంత పంచాలి ఆలోచన ఒక కార్పొరేట్ లేవంటే పంచాలు ఇద్దరు పంచాలి ఇవన్నీ కూడా నేను ఆలోచన ఏదో మనం పాటించడం అయిపోయేదాన్ని కాదు అంత ఈజీగా ఉన్నాం మన కార్యకర్తలు మన నాయకులు కాపాడుకునే బాధ్యత అయితే ఆశ ఉంటుంది నేను లీడర్ కావాలి ఎవరికి అవకాశం ఉంటే మనోడు మనం పాటలు ఆడదనేది ఆశ ఉంటుంది కంప్లైంట్ అయిన తర్వాత కొంచెం ఇబ్బందులు ఉంటాయి నేను చాలా మంది మన్నాడినా మీరు ఆ పాటలకు ఉంది రేపు మా పదవులుగా తింద నిజంగానే అది ఉంటుంది అలా పోయినా పదవులు కూడిపోయేది తిన్న అలా పదవులు ఉంటాయి ತಪ್ಪ ಸರ್ ಎ ಪಾಠಿ ಬಂದಿಬಿಟ್ಟು ಭಾಷೆ ಉಂಟು